India lo ఉండే మూడు అత్యంత ధనికమైన ఆలయాలు ఏవో మీకు తెలుసా? మూడో స్థానంలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం ఉంది. షిరిడి యొక్క సంవత్సరం ఆదాయం దాదాపు 350 కోట్లు ఉన్నది. 1800 కోట్లు కేవలం ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఉంది. దాంతో పాటు దాదాపు 400 కేజీల బంగారం, 4000 కేజీల వెండి ఉన్నాయి. రెండవ స్థానంలో శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. కింద ఉన్న 6 గదుల్లో కేవలం చిన్నవైన 5 గదులను మాత్రమే ఇప్పటి వరకు తెరిచారు. ఆ గదుల్లో దొరికిన నిధి విలువ దాదాపు 1,20,000 కోట్లు. ఇంకా తెరవని ఆ పెద్ద గది ఎన్ని లక్షల కోట్లు ఉంటాయో చెప్పలేము. ఇక మొదటి స్థానంలో తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయం సంవత్సర ఆదాయమే 1400 కోట్లు. అలాగే టిటిడి ఆస్తుల విలువ దాదాపు 3 లక్షల కోట్లు. కేవలం ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలోనే 19,000 కోట్ల రూపాయలు ఉన్నాయి. దాంతో పాటు 11,000 కేజీల బంగారం ఉంది. ఇది కేవలం ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే అత్యంత ధనికమైన ఆలయం అని చెప్పడమైనది. ఈ మూడు ఆలయాల్లో మీరు ఎక్కడికైనా వెళ్ళారా? ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేసి చెప్పండి.